అండి మరి ఎందుకు ఏమి
మీ మీ కూతురు ఎంత వయసు తనది అంతే వయసు అంట కదా
అన్నా సాయన్న ఆయన ఉప్పల్ బాలు అంటున్నావుదా
ఉప్పల్ బాలు కూడా తెలుసు మాకు.
మీరు అదే అంటున్నారన్నా.
ఆ అందం అందం చూపిస్తే చూస్తాము.
కామెంట్లు అంటున్నారు.
ఉప్పల్ బాలు కూడా చూపిస్తా, చూస్తావా అందం?
మాకు నచ్చ- మాకు నచ్చకపోతే చూడము మాకు నచ్చితే చూస్తాం నచ్చకపోతే చూడము
ఆయన అందం చూపిస్తే
అన్నా నువ్వు రోడ్డు మీద టాయిలెట్ పోతావు అన్నా, అనసూయ కూడా పోసిద్దా?
మా ఇష్టం అది మేము రామ్ గోపాల్ వర్మ ఫాలోవర్స్. మేము అనసూయ ఫాలోవర్స్
రాంగ్
రామ్ గోపాల్ వర్మ ఎప్పుడు
మా ఇష్టం అండి
రామ్ గోపాల్ వర్మ ఎందుకు లాక్కొస్తున్నావు నువ్వు?
మా ఇష్టం, ఆయన ఫాలో అవుతాం, ఆయన సిద్ధాంతాలు మేము ఫాలో అవుతాం, మా ఇష్టం. ఆయన అన్నాడు నా ఇష్టం వచ్చి నేను సినిమాలు దోస్- తీస్తా, ఇష్టమైతే చూడు ఇష్టం పోతే చూడకు
అవునండి రామ్ గోపాల్ వర్మ గారు ఎవరిని ఆడవాళ్ళని రోడ్డు మీద బట్టలు ఉప్పుకోండి లేకపోతే అక్కడ బట్టలు ఉప్పండి మేము చూస్తాం అల్లా ఆయన ఆ- ఆయన ఎప్పుడు మీకు
ఎవరు మరి సినిమాల్లో సినిమాలో చూపిస్తాడా
అవును
మాల అల్లా మీకు మాల చెప్పేదండి శర్మ గారు శర్మ గారు మీకు మాల ఎప్పుడు అల్లా.
సినిమాల్లో చూపిస్తే చెడిపోరా? సినిమాలో చూపిస్తే చెడిపోరా సినిమాలో చూపిస్తే చెడిపోరా
శర్మ గారు మీకు మీరే పోటీ అండి.
మీకు మీరే పోటీ.
ఆ
రామ్ గోపాల్ వర్మ గారిని తీసుకురమ్మకండి
శర్మ గారు పూజలు చేస్తారండి పూజలు
ఆ- ఆమె ఆమె అందం చూపిస్తే చూస్తారండి, ఎవరైనా చూస్తారు.
ఎన్న వనక్కం
ఒక పువ్వు వికసిస్తే పువ్వు చూడరా గులాబీ
ఎక్స్ఎన్ ఎక్స్ఎక్స్ శర్మ గారి బిట్లు.
మీకు పువ్వు కావాలా?
పువ్వు వికసిస్తే చూడరా అటువంటిప్పుడు
శర్మ గారు ఇంకో రాజేష్ గారు
శర్మ గారు
ఇంట్లో పెట్టుకో చూపిస్తే చూస్తాం ఆమెకు లేని బాధ మీకెందుకు
శర్మ గారు ఇదిగో రాజేష్ రాజేష్ గారు అంట
శర్మ గారు
మధ్యలో మీకేం బాధ అయింది మీకే ఖచ్చితంగా చాలా మూమెంట్ ఉందండి.
శర్మ గారు మీకు మూమెంట్ ఉందా లేదా అని అడుగుతున్నాను. ఆ?
మేము పెద్ద ఆటగాళ్ళమే
ఆ.
నిజంగా
ఇప్పటికి ఎన్ని ఆటలు ఆడాడు శర్మ గారు ఇప్పటికి ఎన్ని ఆటలు ఆడాడు
మీరు మీరు మీకు నచ్చకపోతే మీరు చూడకండి వేరే వాళ్ళ గురించి ఎలా
శర్మ గారు మీరు ఎన్ని ఆటలాడారు ఆటగాడనా
శర్మ గారు మీరు గుళ్ళో పూజారంటగా.
దాని వల్లనే దాని వల్లనే అవుతుంది అని అనొద్దు దాని వల్లనే ఎఫెక్ట్ అవుతుంది అనొద్దు
అవునండి అవును నేను చెప్పేది
అటు ఆటగాడు ఒకటి అని చూపిస్తుండు
దాన్ని అయితే ఒప్పుకోము
కాదు ఇప్పుడు రామ్ గోపాల్ వర్మ మీరు ఒకటేనా?
మేము ఫాలోవర్స్, మేము రామ్ గోపాల్ వర్మ ఫాలోవర్స్ మేము రామ్ గోపాల్ వర్మ ఫాలోవర్స్.
నీ ఫ్యాన్ అంట ఎక్సెల్.
రామ్ గోపాల్ వర్మ చెప్తారు కదా ఆయన సినిమాలు ఆయన ఇష్టం వచ్చినాడు ఆయన తీసుకుంటాడండి
అయిపోయి పెద్ద పెట్టచ్చు కదా లెటర్స్
ఆ, నాకు కొంచెం పెద్దగా ఉంటే నచ్చదు.
మీకు నచ్చితే చూడండి నచ్చకపోతే
కాదండి మీరు కాదు
పెద్దగా ఉంటే నచ్చదు నాకు
చూడకు
ఒక ఛానల్లో ప్యానల్లో కూర్చున్నారు మీరు
కనపట్లేదు కలవని
ఆ, కూర్చుంటాం
నాకు అనిపిస్తుంది మీ నుంచి అయినా కనిపిస్తుంది
కూర్చొని ఒక ఒక పెద్ద మనిషి అడిగింది మీరు మీరు ఎందుకు
ఏం సైజ్ చెప్పు ఆయనకి.
నేను నాకు అనిపిస్తుంది అలవాటు అయిపోయింది నాకు
ఆమెకు ఫ్యాన్ అని అడిగితే ఆమె సామానికి ఫ్యాన్ అన్నారు
అవును
బ్రో ఎక్కడ కొన్నా కృష్ణకాంత్ పార్క్ రా
అంటే మీకు అనసూర్య సామానికి ఏదంటే ఇష్టం మీకు ఎందుకు ఫ్యాన్ అయ్యారు అనసూర్యకి మీరు?
ఎప్పుడు అది మెసేజ్
మాకు నచ్చినవి మాకుంటాయి నాకు చె- మాకు ఇష్టమైతే చెప్తా
ఆ.
మీకు నచ్చింది ఏంటిది?
లేకపోతే నాకు చెప్పం నేను అన్ని చెప్పను
అవునండి
మీకు నచ్చినవి ఒకసారి
నీకు నచ్చింది ఏంటిది
మీరు
ఎక్స్ప్లెయిన్ చేయండి అండి
అన్ని చెప్పలేము మేము మా
ఒక
శర్మ గారు
మనసులో నచ్చినవి మాకుంటాయి. ఒక్కొక్కరి కళ్ళకు
అన్న మళ్ళీ
ఓకే ఓకే
ఒక్కొక్క
వచ్చినావు అన్న
దా.
కింద పడేసావు కింద పడేసావు
నచ్చుతుంది ఎవరికి నచ్చిన పార్ట్ వాళ్ళకు ఉంటుంది ఎవరికి నచ్చింది వాళ్ళు చూస్తారు. సపోర్ట్ ఏం చేయట్లేదే ఒక మనిషిని పట్టుకొని
ఓ.
వాడెవడో ఫోటో పట్టుకొని వచ్చిండే నాయన
అన్యాయంగా ఒక కోర్టు ఆమె ఏం చేసింది? ఆమె పాటుగా ఆమె ఏదో బీచ్కి వెళ్ళింది, బికినీ వేసుకుంది.
ఇగో
ఆయన తన అభిమానుల కోసం ఫోటో పెట్టుకుంది అంత తప్పేంటి?
అడుగు అనసూర్య సామాన్ అంటే ఇష్టం అంట అడుగు అనసూయ అనసూయ ప్రభాస్ వెనక ప్రభావతి అన్నట్టు.
నచ్చిన వాళ్ళు చూస్తారు నచ్చిన వాళ్ళు చూడరు. ఆ దానికైనా ఒకరిని ఎందుకు బ్లేమ్ చేస్తారు అనవసరంగా అందుకు ఎందుకు వాది ఆమెకు ఎందుకు బ్లేమ్ చేయాలి? ఒక మనిషిని ఎందుకు బ్లేమ్ చేయాలి ఆ, నచ్చితే చూడు నువ్వు
చేయి తాకుతుంది శాస్త్రి గారు
శాస్త్రి గారు
కూడా ఆనందించు నా కళ్ళతో చూడు ఆనందించు.
శాస్త్రి గారు
శాస్త్రి గారు
ఎలాగండి?
నలభై వేల మంది లైక్ లవ్ సింబల్ కూడా పంపించా అనసూయకి
శాస్త్రి గారు శాస్త్రి గారు.
ఎవరు నన్ను ఏం పీకలేరు ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నట్టేనే.
అవును.